అధికార ప్రతిపక్ష లీడర్లంటే ఎట్లుంటారులా, పొయ్యిలో ఉప్పు వేసినట్టే చిటపట చిటపటమంటుంటారు. ఎదురు పడితే కంటి సూప్తోనే సంపేస్తా అన్నట్టు పటపట పటపటను కొరుకుతుంటారు. పాలిపగేదో ఉన్నట్టు పంచాదులు పెట్టుకుంటారు. అసలు లీడర్ల కంటే ముందు వాళ్ళ తోకంబడి తిరిగేటోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు రెచ్చిపోయి పంచాదులు పెట్టుకుంటారు. కానీ జనగామల సీన్ రివర్స్ ఉన్నదుల్లా.
జనగాం మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ లీడరు ముత్తిరెడ్డన్న, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాపరెడ్డన్న ఇద్దరు ఇయాల మార్నింగ్ వాకుల సీతమ్మ వాకిట్ల సిరిమల్ల చెట్టు సినిమాల రేలంగి మామయ్య లెక్కనే ఎదురెదురు పడి పలకరించుకున్నారు. ఇక ఆ సినిమాల రేలంగి మామయ్య ఎట్లుంటాడు, ఎవరన్నా పలకరియకుండా ముఖం తిప్పుకొని పోతున్నా కూడా అరే ఏందిరో చూసి కూడా చూడనట్టు పోతున్నావు అని పిలిచి పలకరిస్తాడు కదా. అగో అట్లనే ఇవాళ కాంగ్రెస్ లీడర్ కొమ్మూరి ప్రతాపరెడ్డి అన్నను బీఆర్ఎస్ లీడర్ ముత్తిరెడ్డి అన్న పలకరించిండు. ఇద్దరు కూడి చెట్టు కింద అంబలు దాక్కుంటా జోకులేసుకుంటా మాట్లాడుకోవట్టిరిగా. కొమ్మూరి ప్రతాపరెడ్డి అన్న కొద్దిగా అన్కంఫర్ట్ ఫీల్ అయిపోయి దిక్కులు చూస్తుంటే ముత్తిరెడ్డి అన్ననే చేతిలో చెయ్యేసి పక్కకు తీసుకుపోయి చెవిలేందో గుసగుస పెట్టిండు ఇట్లా. ఏమున్నది ప్రతాపన్న, ఈ జన్మకే మనం జనగామ ఎమ్మెల్యేలమైనం, మనుషులు మంచోళ్ళు ప్రతాపు, మనిషి అంటేనే మంచోళ్ళు. మాజీ ఎమ్మెల్యేలుగా జనగామ జనాలకు మనం ఏమివ్వగలం చెప్పు? కమిట్మెంట్తో కూడిన డెవలప్మెంట్ తప్ప దానికి మించింది ఏదైనా ఉన్నదా చెప్పు ప్రతాపు అని రేలంగి మావయ్య లెక్కనే చెవులల్లా హితబోధ చేసినట్టున్నాడు ముత్తిరెడ్డి అన్న అని లైవ్ కామెంటరీ చేసుకున్నారట ఇక అక్కడ ఉన్నోళ్ళు.